జై స్వర్ణకార, జై జై స్వర్ణకార. మా ముస్తాబాద్ మండలంలో మార్వాడి షాప్ కొత్తగా పెట్టినాను. మా బతుకు మొత్తం చెప్పరాకుండా అవుతుంది. ఇప్పటికే పద్దెనిమిది ఊళ్ళు ఉన్నాం. పద్దెనిమిది ఊళ్ళ అవసరాలకు సరిగా పనులు లేవు. ఏం చేద్దామని అర్థమవుతలేదు. బంగారు ధర చూస్తే అడ్డగోలు పెరుగుతుంది. మా స్వర్ణ సభ్యులకు గవర్నమెంట్ కూడా ఏం పట్టించుకుంటలేదు. ఇప్పటికే కూడా బ బంగారం చూస్తే ధర లేదు, కొంచెం తగ్గియాలి అని చూస్తున్నాం. తగ్ అంటుర్రు కానీ పబ్లిక్ కూడా, కానీ తగ్గుతలేదు. పనులు లేవు. ప్లాన్లకు ముంగడ ఎట్లా పో పెంచాలి చేయాలి సరిగా లేదు. ధర కూడా షాప్ ధర కూడా మేము రేటు కూడా కట్టే సరిగా లేదు. పనులు ఉంటలేవు, చేస్తలేవు. గవర్నమెంట్ కూడా పట్టించుకోవట్లేదు. మన ఏం చెప్పాలి అంటే కూడా చెప్పరాకుండా అవుతుంది. బాధ అనిపిస్తుంది కానీ ఏం చెప్పాలి అనిపిస్తలేదు.
మరి ఇప్పుడు మరి పరిస్థితులు బాగాలేవు, పెళ్ళిళ్ళ సీజను, అంత ఇంత పని ఉంటుంది. మరి పని ఇడిచి పెట్టుకొని కూర్చున్నారు. మరి ఇట్లా ఎన్ని రోజులు కూర్చుంటారు? మరి మీ సమస్య సాల్వ్ అయ్యేంత వరకు మరి గట్టిగా కూర్చునేటట్టు ఉన్నారా? మరి ఏమనుకుంటారు అసలు?
మేము ఎట్లా కూడా షాప్ పోవాలని చూస్తున్నాం. ఆ షాప్ పోతేనే మాకు కొంచెం పనులు పడతాయి, నాలుగు పనులు పడతాయి. చిన్న చిన్న పనులు వచ్చినా కూడా నడుతుంది. కానీ ముంగడ చూస్తే ఈ షాప్ పెట్టినాక రేపు వాళ్ళ వాళ్ళ షాప్ మాకు ఇయ్యరు, వాళ్ళు వేరే వాళ్ళకి ఇస్తారు. ఆ పని కూడా దొరకకుండా అవుతుంది మాకు. చిన్న పనులు వచ్చినా కూడా పిల్లల రేపు భవిష్యత్తుకు ఈ పని మా అవసర పని అని తెలవాలి అని మీ అవసర పని చేస్తున్నాం. కాబట్టి వేరే పని చేయాలంటే కూడా భక్తి లేదు, ఏం లేదు. చిన్న మా నా తర్వాత నా కొడుకు వస్తారు, బిడ్డ వాళ్ళు వస్తారు, వాళ్ళకు పని తెలవాలంటే అవసరం పని ఇదే ఉన్నది మాకు, ఇంకేం లేదు. ఏం చెప్పారు అప్పుడే అవుతుంది.
చెప్పండి నాన్న మీరు కూడా.
ఇలా ఇలాంటివి అయితే సంపాదించిన మనకు భవిష్యత్తు ముందు ముందు మన వర్క్ చేసేటోళ్ళు ఉండరు. ఇక
మ్యూజియంలో చూడాల్సి వస్తుంది ఇక స్వర్ణకారులు అంటే.
ఇక మూసలు అంతే అంతే స్వర్ణకాలు అంటే ఇట్లా వర్క్ చేస్తారు, ఈ విధంగా చేస్తున్నారు, అది మాత్రం ఉండకపో. ఎందుకంటే బంగారం మెరుగు మనం చదివించే నేర్పిస్తే రేపు పొద్దుగల వాళ్ళు పని చేస్తారా, ఇంకేమైనా చేస్తారా? ఈ పని చెప్పేటోళ్ళు లేరు. ఈ జ్యువెలరీ, ఈ కార్పొరేట్ జ్యువెలరీ వచ్చిందంటే మనకు ఇక మన భవిష్యత్తే ఎంత కారం అయిపోతుంది.
ఎన్నేళ్ళ నుంచి పని చేస్తారు మీరు?
నేను ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే నమ్ముకున్నా, ఇంకో పని రా, ఇంకో పని మీద ఆలోచన లేదు.
థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే నమ్ముకొని ఉన్నారు. ఇంకో పని రాదు మనకి, ఇంకో పనిలో మనకు తెలియదు,
మనం ఇదే పని మీద బతికినాం ఇన్ని రోజులు. ఇప్పుడు మనకు పెట్టుబడులు లేవు, పిల్లలు పెద్దగేరి చదువులు, వాళ్ళకు ఫుడ్, మనము ఏం సంపాదించలేదు.
పెట్టుబడులు లేవు.
ముందు భవిష్యత్తు వాళ్ళకి ఏంది ఇట్లా ఉంటే ఇప్పుడు ఈ కార్పొరేట్ జ్యువెలరీ మనం కూడా మనం లేని బతుకులా ఇప్పుడు వాళ్ళని ఏ విధంగా చేస్తాం, వాళ్ళ భవిష్యత్తు ఏం చూస్తాం, మన భార్య పిల్లలు ఎట్లా, మన బతుకులు వ్యవస్థ ఎట్లా, వ్యవస్థ ఎక్కడికి పోతుంది.
ఇంకా మనం ఏమో తెలంగాణ తెలంగాణ అంటే ఒకప్పుడు తెలంగాణ కావాలి కావాలని మన పనులు మన ఉద్యోగాలు మన జాబులు మన ఉంటుంది. ఇప్పుడు మన తెలంగాణ వచ్చినాక మన జాబులు మన పనులు కూడా మందికి పడుతుంది. ఇక మనకి ఏం చేస్తాం, మన షాపులు మందికే పడుతుంది. మనం ఇక చేసుకొని ఏం చేసుకున్నాం.
తెలంగాణ ఏర్పాటు చేసుకొని సంపా సాధించుకొని
ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇంకా నయం ఉండే అనుకో, బ్రిటిష్ వాళ్ళకన్నా అధ్వానం అయిపోతాం మనం. మనకు ఎవరు సపోర్ట్ కూడా చేస్తలేరు, పెట్టుబడిదారులే వస్తారు.
పెట్టుబడిదారు వ్యవస్థ చేతులు
ఇప్పుడు మనం భవిష్యత్తు ఏంది, మనం ఏ విధంగా అయితే మనం ముందుకు వెళ్దామంటే ఇక ఇట్లా జ్యువెలరీ వచ్చినా మనం ఏ విధంగా వెళ్తాం, వెళ్ళలేము. లాస్ట్కి వస్తే మనం కూడా ఒకరి వెనకట సాలోళ్ళు అందరూ కదా బతుకు లేకుండా మాకు ఉరి సెరసాల అనక ఉరిసాల అన్నట్టు మనకు కూడా అంత పని లేక మన భవిష్యత్తు ఏం చేసుకుందాం, మన పిల్లలు ఎట్లా, వాళ్ళ బతుకులు ఎట్లా, లాస్ట్ కదా మన పది రూపాయలు నమ్మదట్లేరు. నమ్మినోనికి మనం పది రూపాయలు చేస్తామంటే మన పిల్లలు రేపు పొద్దుగా వాళ్ళకు వస్తుంది. ఇవన్నీ మనం చేసుకుంటాం. ఎన్ని రోజులు బతుకుతాం ఇట్లా? ఈ కార్పొరేట్ జీవాలు రాకుండా మనకింత ప్రభుత్వం ఏదైనా ఆదాయం నుంచి ఈ జైన్లు బిడ్డ ఇక మేము ఇస్తాం మాకు ఇంత మేము కలుపుకొని జైన్లు అంటే దాంతో కూడా మనం బాగుపడతామని ఆలోచన. ఇటువంటి ఆలోచన తప్పితే వేరే ఎలాంటి లేదు. మన కార్పొరేట్ జ్యువెలర్లు ఎంతవరకు దూరం ఉంటే అంతవరకు మన పిల్లల భవిష్యత్తు మంచుకుంటే మన భవిష్యత్తు బాగు బాగుంటుంది. పిల్లల్ని చదివించుకోవచ్చు. రోజు చదివించుకుంటే కార్పొరేట్ విద్య చేయగా వాళ్ళకు డబ్బులు ఎక్కడికి వెళ్ళి తెచ్చుడు. ఊరు గవర్నమెంట్ స్కూల్లో వేద్దామంటే ఆ గవర్నమెంట్ స్కూళ్ళే కార్పొరేట్ స్కూల్లో వేయబట్టి స్టడీగా పిల్లలు అయితే బాగు చేయాలంటే మనకు కొంచెం పని ఉంటే పిల్లల్ని బతికించుకోవచ్చు, మనం బతకచ్చు. లేకపోతే మనకు ఉరిశాల కాదు, మన ఎప్పుడైనా రోడ్డు మీద బతుకు అంటే మన యాసిడ్ తాగి అందరిలోకి విషం తాగి మనం జీవించడం అయితే తప్ప అది ఎలాంటి ఏమి భవిష్యత్తు ఏమి ఉండదు.
ఇంకా అనే మాట్లాడతారా?
స్వర్ణకార జయ జయ స్వర్ణకార. ఈరోజు ముస్తాబా మండలంలో నా పదవ రోజు నిరా రిలే నిరాహార దీక్ష జరుగుతుంది. మాకు ఇటు ప పనులు లేక మేము రోడ్డు పైకి వచ్చినాం. ఇప్పుడు కార్పొరేట్ జ్యువెలరీ షాప్ చేయబట్టి మేము పరిస్థితి బాగాలేకుండా అయిపోతుంది. ఈరోజు పని చేసుకుని అంటేనే ఏం పనులు లేవు, చిన్న చిన్న పనులు కూడా రావట్లేదు. కార్పొరేట్ జ్యువెలరీ మొత్తం వాళ్ళే వాళ్ళకే వెళ్ళిపోతున్నాయి. వాడు పనిచ్చే స్థాయికి మేము వచ్చినాము. వాడు పనిస్తేనే మేము చేసుకునేలాగా చేస్తున్నాడు. మరి రానున్న తరాలు కూడా పని అంటే ఏందో చెప్పలేము. యూట్యూబ్లలో చూపిస్తే నాన్న మీరు స్వర్ణకారులు అంటే ఏం చేసే పని అంటే యూట్యూబ్లో చూసి ఈ పని చేసాం బిడ్డ ఇట్లా ఉంటే మా స్వర్ణకారులు అంటే ఇదా అని చెప్తాము. ఆ పరిస్థితి దాకా వచ్చింది మాకు ఇప్పుడు. ఇంకా ఇది మన స్వర్ణకారులు కొంచెం సపోర్ట్ చేయాలి. ఇలాంటి ఇలాంటి స్వర్ణకారులు రోడ్డు పైకి వచ్చినంటే వాళ్ళు కూడా ఏదో ఒక ఆలోచన చేసి మాకు అందరు సపోర్ట్ చేయించాలి అని కోరుతున్నాను.
జై స్వర్ణ.